హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను బీన్స్ కర్రీ ప్రిపరేషన్ చూపించబోతున్నానండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మనకు బీన్స్ కర్రీ చేయాలంటే ఒక్కసారి కానీ ఈ విధంగా చేసుకోండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ బీన్స్ కర్రీ చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలుకి గ్రేవీ గ్రేవీగా మనకు ఇంట్లో కూడా అందరూ ఎంత బాగా చేసామని మెచ్చుకోవాల్సిందే, అందరికి కూడా అంత బాగా నచ్చుతుంది. చూడండి ఎంత మంచిగా ఉందో గ్రేవీ గ్రేవీగా. ఇప్పుడైతే మనం ముందుగా అయితే బీన్స్ అయితే నీట్గా అయితే ఒలిసి పెట్టుకున్నానండి. చూడండి, మనకు ఈ విధంగా ఒలుసుకుంటే సరిపోతుంది. మనకి కావాలంటే ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియం అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం పక్కకు పెట్టేసుకొని కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఇందులోకి మనం తిరువాత గింజలు అయితే వేసేసుకుందాము. తిరువాత గింజలు కొంచెం ఏగిపోయాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి గుణ అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి మనము చిన్నగా అయితే ఇలా కట్ చేసుకొని అయితే వేయాలండి. కొంచెం కరివేపాకు, ఇప్పుడు రెండు కొంచెం దూరగా ఏగిపోయాక ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. మనం ఏ కర్రీలోకైనా కానీ ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకొని తర్వాత వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉల్లిపాయలు కూడా అయితే వేసేసాను. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకొని వాష్ చేసి పెట్టుకున్న బీన్స్ అయితే వేయాలండి. మనము ఇలా ఆయిల్లో బీన్స్ వేసుకొని కాస్త ఆయిల్లో మొగ్గించుకున్నామంటే మనకు తింతాపూర్ బీన్స్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, బీన్స్ అయితే వేసేసాను. మొత్తం ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడైతే మనము కుక్కర్ మూత, ఈజీలు అలానే రబ్బర్ తీసేసి పెట్టుకొని దీని మీద నీట్గా అయితే కాసేపు మొగ్గించుకోవాలండి, బీన్స్ బాగా మెత్తగా అయ్యేలాగా. చూడండి, ఇప్పుడైతే ప్రెషర్ కుక్కర్ మూత అయితే పెట్టుకుందాం మనం కాసేపు, ఒక 2 నిమిషాలండి. ఇలా మనం మూత పెట్టుకొని మొగ్గించుకున్నామంటే బీన్స్ మెత్తబడి చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. చూడండి, ఇప్పుడైతే మనకు బీన్స్ అయితే మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అయితే మనం కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. తిరువాతల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినామంటే మొత్తం మనకు కుక్కర్కి అతుకపోతుంది. కాబట్టి మీరు ఇలా బీన్స్ కొంచెం మొగ్గిపోయాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా అయితే వేసేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక్కసారి మనం మొత్తం అయితే కలుపుకుందాము. మనకు ఈ బీన్స్ గ్రేవీ కర్రీ చపాతీలకైనా పూరీలకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. మార్నింగ్ లంచ్ బాక్స్కైనా కానీ మనకు ఇలా ప్రెషర్ కుక్కర్లో చేసుకున్నామంటే త్వరగా తయారైపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా అయితే మొగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, అలానే ధనియాల పొడి, అలానే జీలకర్ర పొడి అయితే వేసేసుకుందాం మొత్తం అయితే. ఇప్పుడైతే మనం చూడండి, మనం ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల శనగపిండి అయితే ఇలా వేసుకోవాలండి. ఇలా శనగపిండి వేసుకోవడం వల్ల మనకు ఈ బీన్స్ కర్రీ చాలా గ్రేవీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తింటప్పుడు. ఒక్కసారి మీరు ఇలా శనగపిండి వేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే మనకు ఈ మసాలా మొత్తం దీనికి పట్టేలాగా ఒక 2 నిమిషాలు అయితే కలుపుకొని ఇంకొకసారి ప్రెషర్ కుక్కర్ మూత అయితే పెట్టుకొని కాస్త మసాలా మొత్తం మొగ్గేలాగైతే 2 నిమిషాలు అయితే మొగ్గించుకుందాము. ఆ మసాలా మొత్తం బీన్స్కి బాగా పట్టుకోవాలండి. అంతవరకు 2 నిమిషాలు అయితే నీట్గా అయితే మొగ్గించుకోవాలి. చూడండి, మనకు మసాలా మొత్తం అయితే బీన్స్కి అయితే మంచిగా అయితే పట్టుకుంది. చూడండి, ఈ విధంగా అయితే మొగ్గాలి. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమోటాలు అయితే వేసేసుకుందామండి, ఎర్రని టమోటా. ఇప్పుడైతే మనం మొత్తం ఒక్కసారి కలుపుకొని ఇందులోకి మనం ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడైతే మనకు వాటర్ కూడా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ బీన్స్ బాగా మొగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే మనం ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని కలుపుకుందాం ఒకసారి మనము. చూడండి, ఇప్పుడైతే మనం దీనికి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 లేదా 3 విజిల్లు అయితే రావాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా సరిపోతుంది. గ్రేవీ కూడా బాగా దగ్గరికి అయితే వస్తుంది మంచిగా అయితే. అలా ఉంటేనే అండి మనకు చపాతీలకైనా పూరీలకైనా తిన్నాక చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే 3 విజిల్లు అయితే రానిచ్చుకుందాము నిదానంగా. ఇందులో కాంబినేషన్గా అయితే నేను చపాతీ చేశానండి. మా ఆయన అయితే రెండు తిని చాలా బాగా ఉంది టేస్ట్ వచ్చేసి అన్నారు. చూడండి, మనకైతే 3 విజిల్లు అయితే వచ్చేసినాయి. మనకు ప్రెషర్ మొత్తం పోయినాకనే మనం మూత తెరిచి చూడాలండి. అప్పుడే అప్పుడే తీయకూడదు మనమైతే. ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేసుకొని మనకు ప్రెషర్ మొత్తం అయితే పోయిందేమో చూద్దాము. చూడండి, మనకైతే ప్రెషర్ మొత్తం అయితే పోయింది. ఇప్పుడు చూద్దామండి మనకు కర్రీ ఎలా అయిందో. చూడండి, మనకైతే కర్రీ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల కొబ్బరి పొడి అయితే వేసేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఇలానే మొగ్గించుకోవాలండి, ఇంకా కొంచెం దగ్గరికి పడేలాగా. చూడండి, మనకైతే ఆల్మోస్ట్ కర్రీ అయితే దగ్గరికి అయితే పడిపోతుంది. ఇప్పుడైతే మనం ఫైనల్గా అయితే ఇందులోకి కొత్తిమీర వేసేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసాం కదా, ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని మగ్గించుకుందాం మనం ఇలానే. ఇప్పుడు చూద్దామండి. చూడండి, కర్రీ కూడా అయితే దగ్గరికి అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసుకుందాము. చూడండి, మనకు ఎంత మంచిగా వచ్చిందో బీన్స్ కర్రీ. గ్రేవీ గ్రేవీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం చూడండి, ఈ విధంగా అయితే వచ్చేసింది కర్రీ అయితే. ఇప్పుడు మనం దీన్ని మొత్తము ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము.
నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుందండి, అంత మంచిగా స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మొత్తం అయితే కర్రీ అయితే ఇలా ఒక గిన్నెలకి అయితే తీసేసుకుందాము. ఈరోజు మీ ఇంట్లో ఏ వంటలు చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే చపాతి అలానే బీన్స్ కర్రీ అయితే చేశాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం వేసేస్తారని ఆశిస్తుంది ఈ DM kitchen. Okay మరి బాయ్.